तो वीडियो क्लियरिटी के लिए आपको।
So hi guys, I'm Adi Adi fitness Telugu YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా ముందే. సో ఇదైతే ఈరోజు ఇంకా వర్కౌట్ చేయలేదన్నమాట. సో ఒక మాట అయితే చెప్పడానికి వచ్చాను అనమాట యూట్యూబ్లోకి. ఏంటంటే వీడియో చేసి ఎడిటింగ్ చేసి సాంగ్ పెట్టి చాలా లేట్ అవుతుంది బ్రో అప్లోడ్ కావడానికి మా ఇలాంటి ప్రదేశాలలో. సో ఇప్పటి నుండి అయితే నిన్న చేసే కదా లైవ్ వర్కౌట్. సో అలా ఇప్పటి నుండి డే టెన్ వరకు కంప్లీట్ అయిపోయాయి కదా. డే లెవెన్ నుండి హండ్రెడ్ వరకు అయితే నేను డైలీ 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 అనమాట లైవ్ వర్కౌట్లు అయితే వస్తున్నా. ఎంజాయ్ చేద్దాం. ప్రతి ఒక్క వర్కౌట్ని మీకోసం అయితే నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను అనమాట. మీకు ఏమన్నా డౌట్లు అయితే ఉంటే ప్రతి ఒక్కటి నాకు కామెంట్లు అయితే చేయొచ్చు అనమాట లైవ్లో. ఓకే, ఏం కటింగ్ అయితే ఏమి ఉండదు, ఏమి ఉండదు, డైరెక్ట్ లైవ్లో వర్కౌట్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఎంజాయ్ మంచిగా మీరు నేను అందరం కలిసి వర్కౌట్ అయితే హోమ్ వర్కౌట్ అయితే చేద్దాం అనమాట. No equipment, no powder, no ఎటువంటిది అయితే ఇబ్బంది లేదనమాట. ఓన్లీ దేశీ వర్కౌట్. ఓకే, మందన్ ఇలాంటివి అయితే మీ ముందుకైతే తీసుకుని రావడానికి రెడీగా ఉన్నాను అనమాట. తెలుగులో అర్థమవుతుందా? తెలుగులో. ఓకే, ఎంజాయ్ బ్రో, సపోర్ట్ చేస్తున్నందుకు thank you, love you. ఇంతే అనమాట. ఇది ఒకటి చెప్పడానికి అయితే మనం యూట్యూబ్లోకి అయితే వచ్చామన్నమాట. ఓకేనా, ఇప్పటి నుండి మీరు డే లెవెన్ నుండి డే హండ్రెడ్ వరకు లైవ్లో చూడండి అనమాట. ప్రతిరోజు లైవ్ అయితే వస్తాను అనమాట. ఓకేనా, లైవ్ వర్కౌట్లో డైలీ వస్తా. ఓకే, సాయంత్రం. ఓకేనా, చలో, thank you, love you, support చేస్తున్నందుకు జై హింద్.